తెలంగాణ పునర్నిర్మాణంలో NRIల సహకారం ఎంతో అవసరమని రాష్ట్ర బీసీ సంక్షేమ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న మంత్రిని వాషింగ్టన్ డీసీలో తెలుగు ఎన్ఆర్ఐ రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో ఇప్పటికే పలు సంక్షేమ పథకాల అమలుకు శ్రీకారం చుట్టినట్లు పొన్నం వివరించారు. తెలంగాణ అభివృద్ధికి అంకితభావంతో పనిచేస్తున్నామన్న మంత్రి అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు.
ఐదు నెలల ప్రభుత్వంలో ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు జరపాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాను. దాని సందర్భంలో కూడా ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి టెక్నాలజీ కావచ్చు, రిఫార్మ్స్ కావచ్చు, లేదా రోడ్ సేఫ్టీ కావచ్చు, ఇలా ఆర్టీసీ లాంటి సంస్థ ఐదు నెలలనే ఆపరేషనల్ లాస్ లేకుండా కొన్ని మార్పులు చేర్పుల వల్ల మహిళలకు సంబంధించిన డిపార్ట్మెంట్ పరంగా ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చదువుకునే విద్యార్థులకు ఆ స్కీమ్ చూడాల్సిన శాఖ నాదే కాబట్టి దానికి సంబంధించి కూడా కొంచెం నెంబర్ ఎన్హాన్స్మెంట్ చేయాలని మీ అందరి నుంచి సూచన, సలహా, భవిష్యత్తుకు సంబంధించి సమాజంలో నిర్వహిస్తున్నటువంటి శాఖలే కాక సమాజంలో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడ ఉన్న అక్కడి శ్రేయస్సు, సంక్షేమం ఎప్పుడు కూడా గుండె కోరుకుంటారు కాబట్టి ఇక్కడ ఏమైనా చేస్తే బాగుంటుంది అనుకుంటే మా దృష్టికి తేగలిగేటువంటి అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా దానికోసం ప్రయత్నం చేస్తామని మాట ఈ సందర్భంగా మనం చేస్తూ.